కావల నియోజకవర్గ ప్రజానీకానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ ఆశీస్సులతో పద్దెనిమిది నెలలుగా కావులకి ఎనలేని సేవ చేస్తూ మీరున్నారని మీ ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉంటాయని నిరంతరం కూడా కావల అభ్యున్నతి కోసం ప్రయత్నం చేస్తూ అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో భవిష్యత్తు నాయకుడైన నారా లోకేష్ గారి సూచనల మేరకు కావలని అభివృద్ధి చేసుకుంటూ అందరం కూడా బాగుండాలి కావుల నియోజకవర్గం పారిశ్రామిక ప్రగతి వైపు పరుగులు అడుగుతున్న వేళ రాబోయే కాలంలో మన కావుల్లో నివసిస్తున్న యువతకి అంతటి కూడా ఉపాధి దొరికే విధంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉంటుందని రైతాంగం అంతా కూడా అష్ట ఐశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో అందరూ తల తూగే విధంగా ఉంటారని పాడి పంటలతో కొదవు లేకుండా కావల నియోజకవర్గం విరాజిల్లుతుందని మనసారా కోరుకుంటూ రాఘవేంద్ర స్వామి సన్నిధిలో కావలి ప్రజానికానికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఆ దేవుని యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా కావలి నియోజకవర్గం అనుకుంటే రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు ఉన్నంతకాలం కావులు ప్రజానీకానికి సేవ చేస్తూనే ఉంటానని మరొక్కసారి తెలియజేస్తూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు